కాలు పెట్టుకోవాలి చేతులకి, ఓన్లీ చేతి.
నాకు ఓన్లీ చేతికి, మనము కాళ్ళకు పెట్టుకుందాం. నాకు ఓన్లీ అరచేతి.
ఇది ఆరిపోయినట్టేనా ఇక?
ఊడిపోతుంది కదా దోశల్లాగా.
ఎవరు తినలేరా గుడ్డు?
ఏంటి చేయదు అయితే రెడ్ అయినా.
చిన్నగా రెడీ అని.
అమ్మ కొంచెం ఎక్కువ వేస్తే పెట్టుకుంటుందా?
అంత
నాకు
నువ్వు పెట్టుకోమంటావు
కదా,
ఇట్లాంటివి నచ్చదు.
అంత రెడ్గా అన్నారు.
మన పడవది పట్టుకుని
అంటే ఇప్పుడు పెట్టుకుంటారు, నేను ఆడవాళ్ళు పెట్టుకుంటారు.
పెడితే పండితే ఇంకా ఆ మొగన్ కూడా మర్చిపోయిన ముసానంటారా?
ఏమన్నావు ఇంతసేపు ఇంతకుముందు?
ఏ ఇది పెట్టగానే మా టీచర్ చూస్తుంది, తెలుగు టీచర్ చూస్తుందంట.
నేను ప్యాకింగ్ తెచ్చినావు అంటే ఎట్లా ఉంటుంది?
ఏంది చెప్పవా?
Hi friends, welcome to our channel. మా ఆయన నా కోసం ashada masam అని మా ఏమంటారు ఇది, గోరింటాకు, మునగాకు గోరింటాకు తెచ్చిండు మా ఆయన.
మునగా
బాగానే ఉందా?
కెమెరాలో చూడు.
బాగానే ఉంది. ఎంత అవుతుంది ఇది?
వస్తే నీకు
ప్రేమతో తెచ్చిండు మా ఆయన, ప్రేమతో.
వస్తే నీకు
వస్తే రాకపోతే
నీకు ఎక్కువైతే పక్కింటి.
ఇక నా మొగుడు తెస్తే మందికి అందరు పంచుకుంటూ కూర్చుంటా.
నీళ్ళు వేస్తారా?
ఏమో తెలియదు, నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం కదా.
నీళ్ళు ఏమారు? నిమ్మకాయ నిమ్మకాయ వేసి ఫస్ట్, లేకపోతే సగమే
నిమ్మకాయ ఒకటే అన్నా చల్ల ఉంది కదా,
నిమ్మకాయ ఇస్తారా, తమలపాకు ఇస్తారా?
నాకు కూడా తెలియదు.
పోయినసారి బుజ్జి పంపించిండే.
నేను పెట్టుకోలేక పోయినసారి జ్యోతి పెట్టుకున్నా. పోయినసారేనా? నాకు సరిపోతే మా కాళ్ళకు చేతులకు అవుతుందని.
ఎక్కువైతే ముఖానికి కూడా రాసుకో,
ముఖానికా?
ఎర్రగా అవుతావు.
నల్లగున్నానా ఇప్పుడు? ఇట్లా ఇన్సల్ట్ చేస్తావు అనుకోలేదు.
ఏంది ముఖం ఎర్ర అయితే మంచిదే కదా.
సరే నువ్వు చెప్పినా ముఖాన్ని కూడా పెట్టుకుంటావు.
ఆషాఢ మాసంలో నిమ్మకాయ
ఇప్పుడే కాదంట.
నీకు పెట్టడానికి వస్తుందా రాదా మరి ఇప్పుడు? నాకు రాదు మళ్ళా.
చక్కగా తీసుకోపో, పైన ఎవరో పిల్లకి వస్తుంది కదా.
ఎవరు?
మీరే అన్నారు కదా వస్తుందని.
ఆహా, ఇది డిజైన్ కాదు కదా బా, ఇది ఉత్తి పెట్టారుదే కదా. ఎంత కథ. ఓకేనా?
ఆడా
సరిపోతుందా? దగ్గర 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 ఎట్లా జరుగుతుంది? షట్, లోడ్ ఎక్కువైంది.
షాక్ కొట్టగల తీస్తావా మరి కొంచెం
లోడ్ ఎక్కువైంది.
దిమాగ్ పెట్టి ఆలోచించాలి.
ఇది నాకైతే నాకు లేదు ఎక్కువ. తలకే పెట్టుకున్నా ఫస్ట్ ఫస్ట్ టైం పెట్టుకుంటున్నా కదా, చేతికే పెట్టుకుంటా. పెట్టుకుంటున్నా అంతేనా?
ఇంకా కొంచెం పలచగా వస్తే మంచిగా కుదురుతుందేమో వేసుకోవడానికి. ఎత్నా నీళ్ళు వేసి చేతినా?
ఏమొద్దు, మళ్ళీ అటు ఇటు కాకుండా అయిందనుకో ఇది ఎందుకు మళ్ళీ తలకాయ నొప్పి. అంతేనా? అంతేనా?
ఈ దీనిలో పెట్టుకుంటారు కదా
కొన్ని నీళ్ళే బా, ఒకసారి పట్టవా నీళ్ళు? పెద్ద ప్రాసెస్ ఇది.
అనుకుంటాం, కానీ ప్రతిదాని వెనక సైన్స్ ఉంటుంది. అరే ఏంటిదిరా, మీకు తెలియదేమో ఏమో అనుకుంటారేమో, అందుకే వీడియో తీసిన.
నాకు ఎక్కడ పెట్టుకోవడం రావట్లేదు ఇది.
పెడతారు.
నీకు వస్తారా? ఏడాది ఇట్లా పెట్టినానా?
అడిగినావా నాన్న? సైకిల్ బయట ఉంది, లోపల పెట్టినా. అది ఆరనీకే కొంచెం టైం పడుతుంది నాన్న. బయట కురుకోకి ఇప్పుడు,
బయట
బయటకు ఓకే ఇప్పుడే.
కలపకు నాన్న, నాకు పట్టుకోవడం రాదు. చేతి కలపకరా, నాకు వెనక ముందు ఎట్లా పట్టుకోవడానికి వస్తుంది?
సైకిల్ కావాలి.
తప్పు.
ఈడ డాడీ
నాన్న
ఇది మైదాకా?
చెట్టు ఆకు మైదా,
మళ్ళీ అదే మైదా
అది కలర్ మైదా, ఇది ఒరిజినల్.
అది మళ్ళా ఎట్లా చేస్తా?
డూప్లికేట్ అది కలరు, ఇదేమో న్యాచురల్ కలర్. చిక్కలు అవుతుందా?
కాదు, ఇదే ఎక్కువసేపు ఉంటుందా?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
నాణ్యాన్ని కూడా పెట్టు చందమా.
మళ్ళీ కావాలంటే తెస్తాను.
మనకు వచ్చిందమ్మా.
చిన్న చిన్న తే నేను పెడతా,
ఇది ఇలా పడ్డది రా చేలా.
తే నేను పెడతా.
అచ్చి అనుకుంటా పోతుంది. నేను పెట్టుకుంటాను, ఇంకా వాడైనా పెట్టుకుంటాను. వీడు అన్ని ఆడదాలాగా ముచ్చట్లు కావాలి, మైదాకులు కావాలి ఇంకి.
కలర్ అంటుతుంది నాన్న.
పైన అక్క ఏం చేస్తుంది, ఆంటీ ఏం చేస్తుంది, అన్నీ కావాలి ఇంకి.
ఇదే చేతి తీసుకొని ముఖం పైన పోతావు చూడు.
నాకు తెలుసులే, నా ముఖం పెట్టుకో అని చెప్పిండు మీ డాడీ ఎట్లాగో.
అవునా డాడీ?
ముఖం ఎర్రగా అవుతుంది.
నాలా
నీకు ఆడోళ్ళ ముచ్చట్లు కావాలరా, నువ్వేమైతావో ఎవరు.
ఇది చేసుకొని నీ ముఖం కొడతా చూడు,
అట్లా మాట్లాడితే కూడా కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి.
నీ ముఖం అంతానే ఉంటా.
ఏముంది కమ్యూనికేషన్ స్కిల్స్, ఆడోళ్ళతో మాట్లాడి ముచ్చట్లు పెట్టి
మా మా బుక్లా కమ్యూనికేషన్, మమ్మీ మా బుక్లా కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయి.
నువ్వు బాగా బతుకుతావురా, నాకు అదొకటి తెలుసు. ముచ్చట్లు పెట్టేటోళ్ళు ఏడైనా బతుకుతారు.
అఖిల్ మామ అలా అయినా ఓ
నేను బాగా ఇది ఇట్లా ఈడ రుద్దావా, ఇక్కడ ఇట్లా రుద్దావా? రుద్దు.
కొడుతుంది ఒకరు నాయన.
కొడతా, నువ్వు కొడతావు, నేను కొడతా. కొన్ని నీళ్ళేవా?
నీళ్ళు తీసుకున్నా, దాంట్లో వేసి దాంట్లో వేసి అమ్మ తీసుకుంటుంది.
చేసుకోండి
ఇంకా ఏమో
ఇది చేసుకోండి చూడు. అప్పుడే
దుప్పట్ల కంటుతుంది.
ఉండండి, ఈ మైదా నిమ్మకాయతో పెడతా. ఇది మైదా అప్పుడు మా పనికి రాలేనా చాప్ స్టిక్ ఇప్పుడు పనికి వస్తుంది.
కాలు పెట్టుకోవాలి చేతులకి, ఓన్లీ చేతి.
నాకు ఓన్లీ చేతికి, ఏమన్నా కాళ్ళకు పెట్టుకుంది. నాకు ఓన్లీ అరచేతి.
ఇది ఆరిపోయినట్టేనా ఇక?
ఊడిపోతుంది కదా దోశల్లాగా.
ఎవరు తినలేరా గుడ్డు?
ఏంటి చేయదు అయితే రెడ్ అయినా.
చిన్నగా రెడీ అని.
అమ్మ కొంచెం ఎక్కువ వేసి పెట్టుకుంటుంది.
అంత
నాకు
నువ్వు పెట్టుకోమంటు.
కదా.
ఇట్లాంటివి నచ్చదు.
మన పడవ
రెడ్డిగా ఉంది.
అంటే ఇప్పుడు పెట్టుకుంటారు నాయన, ఆడలు పెట్టుకుంటారు.
పెడితే పండితే ఇంకా ఆ మొగన్ కూడా మర్చిపోయిన ముసానంటారా.
ఏమన్నావురా ఇంతసేపు ఇంతకుముందు?
ఏ ఇది పెట్టగల మా టీచర్ చూస్తుంది, తెలుగు టీచర్ చూస్తుందంట.
నీళ్ళు చూస్తానంట.
ఏమన్నది?
స్వాతి టీచర్ చూస్తుందిగా.
తినేది పెడతారు, బిర్యానీ పెడతారు, అన్ని పెడతారు అని అంటది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అడిగిన
మీకు ఎట్లా తెలుసు అన్నది?
చూస్తానంట.
తెలుగు టీచర్.